హలో అండి, welcome to Siri akshayam. ఈరోజు టమాటా పచ్చడి ఎలా చేయాలో చూద్దాం రండి. అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ఇక్కడ నేను 4 టమాటాలని కడిగి ఇలా స్లైసెస్ చేసి తీసుకున్నాను. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, చిటికెడు మెంతులు, 8 నుంచి 10 ఎండుమిర్చి వేసి దోరగా వేయించుకోవాలి. వేయించుకొని చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఇందాక కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసి, ఇప్పుడు ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు వేసి, కొంచెం చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసి కొంచెం మెత్తగా మగ్గనివ్వాలి. ఇప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి మగ్గనివ్వండి. టమాటా ముక్కలు మెత్తగా అయ్యే వరకు మగ్గాలి. ఇవి మగ్గాక కొంచెం సేపు తీసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఉప్పు, ధనియాలు, ఎండుమిర్చి వేయించుకున్నాం కదా, అదంతా మిక్సీ జార్లో వేసి మెత్తగా పట్టుకోండి ఇలాగా. తర్వాత టమాటాలు వేసి మెత్తని పేస్ట్ లాగా కావాలంటే చేసుకోండి, లేదా 3 పల్స్ ఇస్తే చాలండి. 3 టైమ్స్ పల్స్ ఇస్తే చక్కగా బరకగా వస్తుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, పచ్చగా దంచుకున్న 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి 2 తుంపినవి, తర్వాత కరివేపాకు వేసి ఈ పోపులోకి స్టవ్ ఆఫ్ చేసి ఇందాక మిక్సీ వేసుకున్న టమాటో పచ్చడిని వేసి ఇందులో కలిపి తిప్పుకోవాలి. తర్వాత ఒకవేళ ఉప్పు కనుక సరిపోకపోతే చూసుకొని ఉప్పు వేసి కలుపుకోవాలండి. అంతే, మన టమాటో పచ్చడి రెడీ అయిపోయింది.